నమస్కారం. ఈరోజు మనం కర్ణాటకలోని దావణగిరే జిల్లాలో జరిగిన ఒక సంక్లిష్టమైన హత్య కేసు గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది మొదట అదృశ్యం కేసుగా మొదలై చివరికి హత్యగా మారిన ఉదంతం.
సరిగ్గా. మనకు ప్రియుడితో కాపురం, భర్త హత్య కేసు అనే వార్తా కథనం ఆధారం. దీన్ని లోతుగా పరిశీలిద్దాం.
ఈ కేసులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, భర్త కనపడకుండా పోయిన 10 రోజులకే భార్య కూడా మాయమవడం.
అవును, అదే పోలీసులు కూడా అనుమానం తెప్పించింది. అసలు కథ ఎలా మొదలైంది?
ఇది దావణగెరె జిల్లా చెన్నగిరిలో జరిగింది. జనవరి 22, 2024న లింగప్ప అనే వ్యక్తి కనపడటం లేదని వాళ్లమ్మ ఎల్లమ్మ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు.
సరే, అది మామూలే అనిపించొచ్చు.
కాని సరిగ్గా 10 రోజులు గడిచాక లింగప్ప భార్య లక్ష్మి కూడా కనిపించడం లేదని ఆమె తల్లి మాలమ్మ ఫిర్యాదు చేశారు. ఇక్కడే పోలీసులకేదో తేడా కొట్టింది.
ఒకే ఇంట్లో 10 రోజుల తేడాలో భార్యాభర్తలిద్దరూ మిస్సింగ్ అంటే అది చాలా అనుమానాస్పదం కదా.
ఖచ్చితంగా. ఇక వాళ్ల నేపథ్యం చూస్తే లింగప్ప, లక్ష్మీలకు పెళ్లై 8 ఏళ్లు. కాని పిల్లల్లేరు. లక్ష్మి ఒక వక్క తోటలో పనిచేసేది. అక్కడ ఆమెకు తిప్పేష్ నాయక్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసిందా?
అవును.
ఆ సంబంధం వల్ల ఆమె గర్భవతి కూడా అయింది. ఇక్కడే కథ మలుపు తిరిగింది.
ఓహో.
మరి భర్త లింగప్పకు ఈ విషయం తెలిసిందా?
తెలిసింది. తెలిసాక ఆ గర్భం తనది కాదని అర్థమయ్యాక విపరీతమైన కోపంతో లక్ష్మి కడుపు మీద కొట్టాడు.
అయ్యో!
దానివల్ల
గర్భస్రావం జరిగింది. ఈ సంఘటనతో లక్ష్మి చాలా అంటే చాలా మనస్తాపానికి గురైంది.
సహజమే, అవమానం, ఆ దాడి.
అవును. దాంతో ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. వాళ్ళ మధ్య దూరం పెరిగిపోయింది.
పుట్టింటికి వెళ్లడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాతేం జరిగింది? అక్కడితో ఆగిపోలేదు కదా?
అస్సలు ఆగలేదు. పుట్టింట్లో ఉన్నప్పుడు లక్ష్మి తన ప్రియుడు తిప్పేశ్ నాయక్ను కలిసింది. ఇద్దరూ కలిసి భర్త మీద పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అంటే లింగప్పను
అంతమొందించాలని అనుకున్నారా?
అవును. దీనికి వాళ్లు సంతోష్ అనే మరో వ్యక్తి సహాయం కూడా తీసుకున్నారు. ముగ్గురు కలిసి ప్లాన్ చేశారు.
అంటే ఇది క్షణికావేశంలో జరిగింది కాదు, ఒక పక్కా ప్లాన్ అనమాట.
ఖచ్చితంగా. ప్లాన్ ప్రకారమే ముగ్గురు కలిసి లింగప్పను హత్య చేశారు.
తర్వాత ఆ డెడ్ బాడీని ఏం చేశారు? సాక్ష్యం లేకుండా చేయాలని చూశారా?
అవును. మృతదేహాన్ని దగ్గర్లో ఉన్న భద్రా కాలువలో పడేశారు, నేరం బయట పడకూడదని.
ఆ తర్వాత లక్ష్మి, తిప్పేష్ నాయక్
ఇద్దరూ వెంటనే కేరళకు పారిపోయారు, ఎవ్వరికీ అనుమానం రాకుండా. అక్కడ వాళ్లు దాదాపు ఏడాదిన్నర కాలం కలిసి జీవించారు.
ఏడాదిన్నర అంటే ఇక్కడ మిస్సింగ్ కేసులు నడుస్తుంటే వాళ్ళక్కడ వేరే జీవితం గడుపుతున్నారన్నమాట.
సరిగ్గా. బయట ప్రపంచానికి మాత్రం ఇద్దరు వేర్వేరు సమయాల్లో అదృశ్యమైన వ్యక్తులు.
మరి ఇంతకాలం తర్వాత పోలీసులు ఈ కేసుని ఎలా ఛేదించారు? క్లూ ఎలా దొరికింది?
చిన్నగిరి పోలీసులు ఈ రెండు మిస్సింగ్ కేసులను విడివిడిగా చూడలేదు, కలిపి దర్యాప్తు చేశారు. ఆ 10 రోజుల గ్యాప్, వాళ్ల నేపథ్యం, ఇవన్నీ అనుమానాలకు తావిచ్చాయి.
వాళ్ళు టెక్నికల్ ఎవిడెన్స్ మీద దృష్టి పెట్టారు. అంటే ఆ కాల్ డేటా రికార్డులు, లొకేషన్లు.
ఆ టెక్నాలజీ సహాయపడిందనమాట.
అవును. ఆ డిజిటల్ ఆధారాలతోనే లక్ష్మీ, తిప్పేష్ నాయక్ల జాడ కేరళలో ఉన్నట్టు కనిపెట్టారు. వెంటనే ఒక టీం అక్కడికి వెళ్ళింది.
కేరళలో వాళ్ళని పట్టుకున్నారా?
అవును. లక్ష్మీని, తిప్పేష్ నాయక్ను, వాళ్లకు సహాయం చేసిన సంతోష్ను, ముగ్గుర్ని అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ ఉమాప్రశాంత్ గారే మీడియాకు చెప్పారు.
అంటే ఒక చిన్న కుటుంబ కలహం, వివాహేతర సంబంధం చివరికి హత్యకు, ఆపై ఇంతకాలం పరారీలో ఉండటానికి దారితీసింది. నమ్మశక్యంగా లేదు.
నిజమే. కుటుంబ సమస్యలు, క్షణికావేశంలో జరిగిన హింస, ప్రతీకారేచ్ఛ ఇవన్నీ కలిసి ఇంత పెద్ద నేరానికి కారణమయ్యాయి.
ముగింపుగా ఆలోచిస్తే ఒక వ్యక్తి కనపడకుండా పోవడం వెనుక ఎన్నో కారణాలుండొచ్చు. కాని ఇలా అత్యంత దగ్గరివాళ్లే.
అవును. అత్యంత సన్నిహితులే నేరానికి పాల్పడి దాన్నింతకాలం దాచిపెట్టటం అనేది మానవ సంబంధాల్లోని చీకటి కోణాన్ని చూపిస్తుంది.
ఒక సంఘర్షణ ఎలా మొదలై ప్రణాళికాబద్ధమైన హత్యగా, తర్వాత ఇంత పెద్ద మోసంగా మారిందో చూస్తే ఆశ్చర్యంగా ఉంది.
ఖచ్చితంగా. సంబంధాల్లో నమ్మకం ఎంత ముఖ్యం, విభేదాలొచ్చినప్పుడు వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని గురించి ఇది తీవ్రంగా ఆలోచింపజేసే విషయం కదా?